నమస్కారం అండి, నా పేరు సుమా కనకాల. అంటే అన్ని ఊర్లు తిరిగేసి అన్నీ చేసేసి నాతో ఒక్క ఇంటర్వ్యూ కానీ ప్రీ రిలీజ్ కానీ చేయకుండా సినిమా రిలీజ్ చేసేద్దాం అనుకున్నారు మీరు, అనుకున్నారు.
అంటే ఆ భయం వేసే ముందు అర్జెంటుగా సుమా గారితో పెట్టండి, మిగతా అన్ని క్యాన్సిల్ చేసినా పర్లేదని ముందు అన్ని పక్కకు తోయండి, ముందు సుమా గారితో కంప్లీట్ చేద్దాం.
మొన్న జనవరి పోస్ట్పోన్మెంట్లో నా హస్తం కూడా ఉందిలేండి. అయినా ఆర్ఆర్ఆర్ అంటే మీరు Rajamouli, Ram Charan, ఎన్టీఆర్ అని మాత్రం అనుకుంటున్నారా? నేను ఉన్నాను.
ఎన్టీఆర్ లేదా రామారావు అంతే.
సరే, రామారావు, ఎన్టీఆర్, మేము ఆర్ వేసుకున్నాము అంటే మీరే అనుకుంటున్నారు, నేను ఉన్నాను.
మీది ఎలా వస్తుంది?
సుమా కనకాల ఎక్కడ ఆరలేదే సుమా.
సుమా రాజీవ్. మేము సౌలభ్యం కోసం మార్చుకుంటూ ఉంటాం.
Okay.
So finally March twenty ఫిఫ్త్న release అవుతుంది సినిమా.
ఇంకా గొంతెందుకు కొంచెం గీర పట్టేసింది, వాగి వాగి మాట్లాడి మాట్లాడి ప్రతి ఫంక్షన్లో మాట్లాడి మైక్,
తారక్, నీకు గ్యాప్ వన్ మంత్ వచ్చింది కానీ నువ్వు కూడా నాకన్నా ఎక్కువే మాట్లాడావు.
కాబట్టి నా గొంతు గీర పట్టలేదు.
పైగా ఒక్క లాంగ్వేజా మాట్లాడింది, తమిళ్, కన్నడ, మలయాళం తప్ప ఆల్మోస్ట్ అన్నీ మాట్లాడేసావు.
మలయాళం నువ్వు ఉన్నావు కదా అని వదిలేసి ఎందుకు రిస్క్.
సో గీర్ ఏంటంటే ఆల్మోస్ట్ ఎప్పుడు కన్నాంబ టైం నుంచి నేను మాట్లాడుతూ ఉన్నాను. మరి పట్టదా? మీరే చెప్పారుగా మొన్న, తెలుసు.
మొన్న కీరవాణి గారితో ఒక ఇంటర్వ్యూ అయింది, అందులో అడిగారు ఇలా సుమ గారిని ఫ్యూచర్లో మీ సినిమాలు చేస్తే ఏం చేస్తారు? నిర్మలమ్మ, ఛాయాదేవి గారు, సూర్యకాంతం గారు, నిర్మలమ్మ గారు, ఇలా నోరేసుకొని పడిపోయే ఒక గడుసు అత్త, ముసలావిడ, అది అలా క్యారెక్టర్స్కి పర్ఫెక్ట్గా ఉంటాం.
వాళ్ళందరూ యంగ్గా ఉన్నప్పుడు. యా
రాజీవ్ కూడా ఉండాలి అందులో, నోరు పడిపోయిన మొగుళ్ళలాగా.
రాజా, ఇది వినడానికి చాలా బాగుంది Raja. So finally March twenty fifth release అన్నప్పుడు మీ ఫీలింగ్స్ ఏంటి? ఏ అబ్బా, బి యా, సి ఇది నిజం, డి ఇక నెక్స్ట్ ప్రాజెక్ట్ చూసుకోవచ్చు.
ఈ అమ్మయ్య
అమ్మాయా,
అది మీ ఫీలింగ్. మీ ఫీలింగ్
ఎఫ్ నాకు ఇంకా నమ్మకం లేదు.
చరణ్?
నాది ఏ. ఏ అబ్బా,
ఏ అబ్బా. ఇది ఇప్పుడు టక్కుని చెప్పండి, ఫస్ట్ సీన్ ఏం షూట్ చేశారు మూవీలో?
ఆయన ఏదైతే అప్పుడు ఒక ఇద్దరు హీరోస్ రెడీ, నవంబర్ లెవెన్త్ అనుకుంటా కదా, లెవెన్త్ లెవెన్త్ ఓపెనింగ్ చేసాము.
డేట్లు అంత బాగా
దాని తర్వాత ఫస్ట్ షాట్ ఒక బైక్ మీద వస్తూ ఉంటాం ఇద్దరం. ఆయన అమ్మా ఇద్దరు హీరోస్ రెడీ అని చెప్పి యాక్షన్ అని అంటారు.
అంతే.
ఒక వీడియో రిలీజ్ చేశారు కూడా, అదే ఫస్ట్ షాట్.
ఆ రోజు మీ మీ మనోభావాలు ఏంటి అప్పుడు అనుకున్నారా ఇలా ఈ టూ థౌజండ్ ట్వంటీ టూ వరకు వస్తుందా, లేకపోతే ఆ రోజు what was the feeling Charan?
అస్సలు ఆ రోజు ఫాస్టెస్ట్ రాజమౌళి గారి ఫిలిం
అయిపోతుంది అసలు అంతే అనే ఫీలింగ్లో ఉన్నారు.
ట్వంటీ ట్వంటీ ట్వంటీలోనే రిలీజ్ అనుకున్నాం.
తారక్
అందరికీ ఆ నమ్మకమే అంతే.
మీకండి, మీకు అలాగే ఉన్నారు మీరు.
నాకు కూడా అదే నమ్మకం.
కానీ జనరలీ వేరే వాళ్ళ సినిమాలకి సినిమా రిలీజ్ అయిన తర్వాత బయటకు వెళ్ళి మైక్లో మాట్లాడే వాళ్ళు సూపర్ డూపర్ హిట్ అంటుంటారు. మీ సినిమాల విషయానికి వచ్చేసరికల్లా వాడు ముందు రోజే వాడు అన్నీ తీసి పెట్టేసుకుంటాడు. Because anyway ఆ గ్యారంటీ ఉంది కాబట్టి రాజమౌళి గారి మీద ఆ నమ్మకంతో మేము థియేటర్స్కి వెళ్ళిపోతూ ఉంటాం. So we're all eagerly waiting for March twenty fifth అండి. I don't think ఇది మీ సెలబ్రేషన్ మాత్రమే కాదు, ఇది whole of India and movie lovers celebrate చేసుకోవడానికి వెయిట్ చేస్తున్నటువంటి ఒక టైము. అంటే ఒక పండగ వస్తే ఎలాగైతే ఎంజాయ్ చేస్తారో అలాంటి ఒక రోజు కోసం మేమందరం వెయిట్ చేస్తున్నాము. And we're proud that you are from here, from Hyderabad.
Thank
Super. ఇప్పుడు జనరల్లీ ఏంటంటే రకరకాలైనటువంటి మీమ్స్ మూవీస్ మీద వస్తూ ఉంటాయి. రాజమౌళి గారి సినిమాల మీమ్స్కి ఒక స్పెషాలిటీ ఉందన్నమాట, మీకు తెలుసు కదా. బాహుబలి బాహుబలి అప్పుడే రకరకాలు వచ్చాయి. అంటే డైరెక్షన్ డిపార్ట్మెంట్లో ఉండేవాళ్ళు, కుర్రాళ్ళుగా ఉండేవాళ్ళకి పెళ్ళిళ్ళు అయిపోయాయి, పిల్లలు పుట్టేశారు, ఆ పిల్లలకు కూడా ఆ తర్వాత సంబంధాలు చూడడం మొదలెట్టారు లాంటి మీమ్స్ కూడా వచ్చాయి. అంటే మెట్రోకి పిల్లర్ వేశారు, మెట్రోలు వచ్చేసాయి, అవి ఫామ్ అయ్యి స్టేషన్లు కూడా అయిపోయాయి అనేది. మరి ఇప్పుడు దీని మీద కూడా చాలా మీమ్స్ వచ్చాయి. ఒక్కొక్కటి చూసుకుంటూ వెళ్దామా ఏమేమి వచ్చాయో. సో ఇవాళ మీమర్స్ స్పెషల్ ఎపిసోడ్ అనమాట, dedicated to all the memers, because వాళ్ళు బోలెడంత ఎఫర్ట్ పెట్టి వాళ్ళు కూడా దాంట్లో డైరెక్షన్ చేసి వాళ్ళ టాలెంట్ అంతా చూపిస్తూ ఉంటారు కాబట్టి ఒక్కొక్కటి చూద్దాము. Meme one, R R R starts rolling today, fans bye అన్నా, బాయ్ బాయ్ చరణ్ అన్నా, బాయ్ తారక్ అన్నా, రాజమౌళి గారు లాక్కుంటూ వెళ్ళిపోతున్నారు.
నాకు చూడు లాక్కొని వెళ్ళిపోతున్నా.
కానీ ఇలా ఇద్దరిని ఇద్దరికి సమానమైనటువంటి ఫ్యాన్ బేస్ ఉంది. వీళ్ళని ఇలా డైరెక్ట్ చేయాలి అన్నప్పుడు టూ హీరోస్, మీరు స్పెషల్గా ఏదైనా డైట్ తీసుకున్నారా?
డైటా?
ఏదైనా ఫుడ్ వీళ్ళని హ్యాండిల్ చేయడానికి?
ఎందుకలా లాక్కెళ్ళడానిక?
వీళ్ళని హ్యాండిల్ ఏమండి, హ్యాండిల్ చేయడం అనేది మామూలు విషయం కాదు. చరణ్ ఏమో తెలియదు కానీ మిస్టర్ తారక్ గారిని,
అంటే డైట్ ఏం తీసుకోలేదు, కొంచెం
రమగారు ఏమైనా ఇన్ వీళ్ళ వీళ్ళతో షూటింగ్ చేస్తున్నావు ఇవాళ తినేసెళ్ళు అలా?
ఏం లేదు, కొంచెం కొంచెం బీపీ ఎక్కువ రేజ్ అయ్యి దాన్ని తగ్గించుకోవడానికి మిల్క్ షేక్లు, ఐస్ క్రీమ్లు అవి ఎలాగ రమ ప్రొవైడ్ చేయదు కాబట్టి స్విగ్గీలో కొట్టి స్పెషల్గా తెప్పుకుని తాగా.
బీపీ మీకు బాగా రైజ్ అయినప్పుడు జనరల్లీ ఏం చేస్తారు మీరు చెప్పండి.
మైక్ పగలు కొడతాడు. లేదు అది ఒకే ఒకసారి ఉంది సార్.
మైక్ ఎరగొట్టి నోట్లో నుంచి ఒక పచ్చి బండ, అదే మన హై హై నాయకులు ఉంటుంది కదా, బూతు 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 అని మైక్ ఎరక్కొట్టి
తారక్ నీ నీకు నీకు కూడా అది బూతులాగా వినిపిస్తుందా?
ఈ ఒక్క దగ్గర నీకు ఒక పాయింట్ వచ్చింది, ఒప్పుకోక తప్పట్లేదు.
నెక్స్ట్ టూ ఇయర్స్ వరకు నేను తారక్ ఫుల్ బిజీ. ప్రభాస్ గారు పాపం వీళ్ళకి తెలియట్లా, టూ ఇయర్సే అనుకుంటున్నారు, ఒక్క అడుగు వేశారు, టూ ఇయర్స్ అయిపోయింది.
అది మాత్రం పాపం నిజంగా చరణ్ అడిగిన క్వశ్చనే లాగే ఉంది. చరణ్ పాపం నిజంగా అయిపోద్ది అన్న అంత అంత కాన్ఫిడెంట్ గానే ఉన్నాడు.
పాజిటివ్.
ప్రభాస్లో అసలు ఎక్స్ప్రెషనే లేదు అది నేను చెప్పినప్పుడు.
ఇది చూడండి.
బట్ డెఫినెట్గా two thousand twenty one two thousand twenty two వరకు సినిమా వెళ్దాం, టూ థౌసండ్ ట్వంటీలోనే వస్తుంది, అది మాత్రం గ్యారంటీ.
అబ్బా
సార్ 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 ఏంటి సార్ అది? బట్ డెఫినెట్గా two thousand twenty one two thousand twenty two వరకు సినిమా వెళ్దాం, టూ థౌసండ్ ట్వంటీలోనే వస్తుంది, అది మాత్రం గ్యారంటీ.
ఎస్
ఫైనలీ టూ థౌజండ్ ట్వంటీ నుంచి టూ థౌజండ్ ట్వంటీ టూ వరకు వచ్చింది.
ట్వంటీ టూ
ఆ ప్రెస్ మీట్ పెట్టిన రోజు కరోనా వచ్చుద్దా లేదా తెలియదు మనకి.
అవును,
Two thousand twenty one twenty two అవ్వదు అని మాత్రం అంత ఖచ్చితంగా ఎలా చెప్పాడు ఆయన అని.
అవ్వదు అని గ్యారంటీతో చెప్పామండి, నమ్మకంతో.
అంటే ట్వంటీ వన్ ట్వంటీ టూ ఎలా?
ప్రీవియస్ ఎక్స్పీరియన్సెస్ అంతే, ప్రీవియస్ ఎక్స్పీరియన్స్.
అదే ఆయన గురించి ఆయనకు తెలుసు బాగా.
ఏ లేదు లేదు, ఒక ఈగ, ఒక మర్యాద రామన్న, ఇవన్నీ ఎంతండి? సిక్స్ మంత్సా?
లే ఏ ఆరు నెలల ఈగ రెండేళ్ళు, మర్యాద రామన్న ఆరు నెలలు తీయాల్సింది పద్దెనిమిది నెలలు.
ఈగ టూ ఇయర్స్, ఈగ టూ ఇయర్స్.
లక్కీగా ఈగ కాబట్టి టూ ఇయర్స్ పట్టింది, బొద్దింకైతే ఇంకొంచెం ఎక్కువ టైం, ఫోర్ ఇయర్స్, జంతువుని బట్టి పెరుగుతుంది. ఓకే, నెక్స్ట్ మేము కీరవాణి గారు names in different industries. Telugu industry మనకి తెలుగులో ఎంఎం కీరవాణి గారు మ్యూజికల్, అంగ తమిళ్ల పాత మరగదమణి మ్యూజికల్. ఈయనెవరు? ఈయన ఆయనే. హిందీ మే దేకేతో ఎంఎం క్రీమ్ మ్యూజికల్. అంటే పేర్లు మారుతూ ఉన్నాయి, మ్యూజిక్ డైరెక్టర్ గారు మాత్రం ఆయన గెటప్లు, కానీ ఒరిజినల్లో మాత్రం గెటప్లు మారటం లేదు, పేర్లు మాత్రమే మారుతున్నాయి.
పైన గెటప్
ఓకే, నెక్స్ట్ మేము. సో ఇదండి సంగతి. ఎలకత్తమ్మ ఫుల్లియా ఎలకత్త, దీని మీద వీడియోస్ కూడా ఉన్నాయి చాలా. ఇది జస్ట్ ప్రెజెంట్ చేసాము. నెక్స్ట్ ఆ స్పీడ్ ఏంటన్నా, సాంగ్ ఇంకా వన్ పాయింట్ ఫైవ్ ఎక్స్లో పెట్టినా కూడా అన్నీ చెక్ చేసుకున్నాము, అయినా ఏంటి స్పీడు అంటే స్పీడ్లో పెట్టారేమో అని ఒక ఫీలింగ్ కాదండి. మీకు మీకు ఎలా అనిపించింది చరణ్ అసలు ఇన్నిసార్లు మళ్ళీ ఇంకొకటి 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 అన్నప్పుడు మీ ఇన్నర్ అందర్ బాహర్ లాగా మీ ఇన్నర్ వాయిస్ ఏంటి?
ఇందాక ఇందాక లూప్ అనే వచ్చింది కదండి, ఆ లూప్లోకి వెళ్ళాం అంతే. చేస్తూ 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 మకాలు పడిపోయి మేము పడిపోయి ఫీలింగ్స్ లేవు అసలు, లేవు, డెడ్ అంతే.
అంటే ఫీలింగ్స్ లేవు మీకు, ఇంకా చేస్తూ ఉన్నారు మీరు. ఓ మర మనిషి ఆ టైప్లో.
ఒక స్పై క్యామ్ కనుక అలా నెమ్మదిగా రూమ్లోకి వచ్చి ఉంటే అయిపోయి ఇలా ఇలా పడిపోవడం అంతే, సోయి లేకుండా. రాత్రి కళలు కూడా సింక్లోనే ఉండాలి బాబు.
మీరు కాదు, సాంగ్ బయటకు వచ్చిన తర్వాత మ్యాక్సిమం ఇండియా అంతా నాటు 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 ఇందులోనే ఉన్నారు. కానీ చరణ్ ఇన్నర్ ఫీలింగ్స్ ఏమై ఉంటుంది తారక్ ఆ టైంలో లోపల? అంటే మళ్ళీ వన్ మోర్, ఇంకో ఇంకొకటి చేద్దాం.
ఇప్పుడు నా భయ, ఇప్పుడు నేనన్న ఫీలింగ్స్ ఏంటి?
నువ్వు చెప్పు,
అబ్బా ఇంకా ఆపు జక్కన్నా, ఆపండి ప్లీజ్. నేను లోపల చరణ్ అదే వాయిస్
బయట కండం,
నేను తారకని చూస్తా చెప్తాడని.
మీరు చెప్పరు,
బయట కండం, బయట కండం. వన్ మోర్.
ఇలా మామూలుగా ఇలా చూసి అంటాడు కదా జక్కన్న ఏంటిది, ఏ వచ్చింది కదా బాగా అంటే నాతో, ఏ వచ్చింది కదా బాగా జక్కన్న వచ్చింది కదా బాగా.
మీరు మాత్రం మీరు మాత్రం అనుకు ఇలాగే నవ్వేస్తారు కదా, అంటే ఏం చెప్పినా ఇలా నవ్వేసి ఆ తర్వాత
అంటే ఆ టైంలో నవ్వితే కొంచెం బీపీ రైజ్ అవుద్ది, కొంచెం
ఓకే.
నా జీవితంలో మాత్రం అసలు ఒక్కసారి అబ్బా ఆ మానిటర్ అది ఎక్కడుందో దాన్ని ఎరగొట్టేద్దాం అన్నంత ఫీలింగ్.
నెమ్మదిగా.
మామూలుగా ఇప్పుడు అంత స్పీడ్లో వెళ్తుంది కదా, అంత స్పీడ్లో ఎవరైనా చూస్తారా సింక్ వెళ్ళిపోద్ది కదా. ఆ పాటను ఎలా చూడాలి? అలాగే చూడాలి. స్టెప్ ఫ్రీజు
అమ్మా
మేము ఇలా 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 అదిగో తారక కొంచెం పైకి వెళ్ళిపోయింది.
పైకి వెళ్ళిందా? మామూలుగా వదిలేయండి, ఈక్వల్గానే వెళ్ళింది కదా, బాగానే వెళ్ళింది. అట్ట కాదు, అలా పాజ్ చేసి అదిగో ఒకటి పైకి ఉంది, ఒకటి పైకి ఉందా, ఇప్పుడు అక్కడికి ఎలా పెట్టాలి నేను?
ఫ్రేమ్స్
నేను అన్నాను ఒక్కొక్కరికి ఒక్కో స్టైల్ ఉంటుంది కదా జక్కన్న, అది అలా ఉంటుంది. తన స్టైల్ నా తంది, నా స్టైల్ నాది, ఇద్దరు స్టైల్స్ని మీరు క్యాప్చర్ చేయడానికి ట్రై చేయాలి. కానీ ఇద్దరు ఒకటే లాగా ఆడడం, నాకు ఆ స్టైల్ ఈ స్టైల్ కాదు, నాకు style ఉంది.
నాకు S S R style, S S R style.
అలాంటి సినిమా ఇంత ఉంది కదా, నాకు ఆ కోకో కోలానే కావాలి, ఇలా నాకు ఆ స్టైలే కావాలి. స్టెప్ ఫ్రీ సుమా నిజంగా అసలు ఓ రాక్షసుడు, అన్యాయం.
I know, I understand.
బట్ ఇవాళ అదే మాట్లాడుకున్నారు
అంటే ఈయనకి చాలా ముందు చూపండి, ఎప్పుడైనా ఈయనకి దూరదృష్టి ఎక్కువ కదా. ఇలాంటి మీమర్స్ అందరినీ దృష్టిలో పెట్టుకున్నారు. వాళ్ళ పని ఏంటి, ఏదైనా ట్రైలర్ రాగానే ఏ ఈ షాట్ అక్కడిది, ఆ షాట్ ఇక్కడిది, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు కదా. సో వాళ్ళు వాళ్ళకి అవకాశం ఇవ్వకుండా ఈ కాలు పైకి వెళ్ళింది, ఈ కాలు కిందకి వెళ్ళింది అని వాడు సర్కిల్ వేస్తాడు. అది లేకుండా చేశారు కదండి.
వేస్తే ఏమవుద్ది, వేస్తాడు
వేస్తాడు,
కదా. మీరు మీరు ఇంకోటి
వేస్తారు.
వేయకూడదని వేశారు.
మీరు ఇంకోటి అడగాల్సింది, పదిహేడు టేకుల తర్వాత ఏ టేక్ ఓకే చేశారు అడగాల్సింది.
అప్పుడు ఏ టేక్ ఓకే చేశారు అది ఇప్పుడు నాకు అది తెలియట్లేదు.
అడగండి ఒకసారి.
మీకు తెలుసా అండి? మీకు
అఫ్కోర్స్ తెలుసు ఆయన్ని.
ఎడిటింగ్లో చూసినప్పుడు ఏది పర్ఫెక్ట్గా ఉంటుందో అది వేస్తాం.
అంతే.
రెండో టేక్
ఏంటంటే ఏం సార్ ఏం సార్ ఏం
అవునా?
ఏదో సుమారుగా
సార్ ఏం సార్ ఏం సార్ ఏం సార్
ఎడిటింగ్లో చూసినప్పుడు ఏది బాగుందో అన్ని రకాలుగా అది వేస్తాం.
సో పదిహేడు కావాలా సార్?
పదిహేడు సార్లు చూసి
రెండోలో కూడా చూస్ చేసుకోవచ్చండి, రెండోదే బాగుండింది కదండి.
కాదండి, ఇంకా ఏదో పర్ఫెక్షన్ వస్తుందని చెప్పి చేస్తాం. మీరు చేయలేకపోయారు అంతకన్నా పర్ఫెక్ట్గా, అందుకని రెండోది వేసి ఉంటాం.
ఎంత మాట, ఎంత మాట, ఏమంటివి ఏమంటివి, మీరు చెయ్యలేకపోయారంటిరా. ఇప్పుడు చేస్తారు వాళ్ళు కావాలంటే రెండు కాళ్ళు ఒకటే దగ్గర పెట్టి.
అల్పులు అధములు అయిన వాళ్ళ గురించి మనకిక్కడ అసందర్భ ప్రేలాపన ఎలా
ఎంత మాట, ఎంత మాట, మిమ్మల్ని కూడా అనేసారు. ఓకే
సినిమా
మరి, లేకపోతే
నెక్స్ట్.
అయిపోయింది.
మేము కాకపోతే ఆయన ఏమని చూస్తారు? కమాన్, I challenge.
అవును Rajamouli గారు, మీరు ఎప్పుడైనా ట్రై చేశారండి ఆ స్టెప్? ఒకసారి చేయొచ్చు కదా మీరు.
లేదు అన్నిసార్లు చూశారు కదా ఫ్రీ. ఇప్పుడు నేను నేను మొన్న ఆయన దగ్గర మాట తీసుకున్నాను, ఈ సినిమా సక్సెస్ అవుతే, సక్సెస్ అవుతే కాదు అయిపోయింది, ఆ సక్సెస్ అయిన రోజు ఆడియన్స్కి thanks ఎలా చెప్పాలి, ఆయన నాటు నాటు స్టెప్ వేయాలి. మేమిద్దరం ఫ్రీజ్ చేసి ఇది ఇక్కడ ఇలా వెళ్ళింది, ఇది అలా వెళ్ళింది, కరెక్ట్గా పెట్టాలి.
అంటే ఆయనతో పాటు జోడీ ఇంకొకళ్ళు ఉండాలి కదా. కీరవాణి గారు అయితే బెటర్ అంటారా సార్?
ఆయన ఇప్పుడు దీంట్లో విఎఫ్ఎక్స్ మిక్స్ చేద్దాం, ఆయనతో ఆయనే రెండు సార్లు వేయాల్సి వస్తుంది, వేరే వేరే డ్రెస్సులు.
ఓకే నెక్స్ట్. అంటే మీరు ఎప్పుడైనా ఇన్సైడ్ సీక్రెట్గా ఎవరు లేనప్పుడైనా ట్రై చేసి చూసారా? అలాంటి ఆలోచనలు ఏం రావు మీకు?
చేశారు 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 ఒకసారి బాంబేలో సార్,
లేదు, మన అక్కడ అక్కడ బాంబేలో చేసాం.
చేశారా?
బాంబేలో నా క్యారవాన్లో చేశారు.
బాంబేలో
సర్లేండి, ఎన్ని ప్రమోషన్స్ ఎక్కడెక్కడ తిరిగారు, మీకు మాత్రం ఏం గుర్తుంటుంది అసలు. ఓకే నెక్స్ట్, నీ సీన్ అయిపోయిందా? ఏంటైపోయేది, పొద్దున్నుంచి తీస్తానే ఉన్నాడు జక్కన. అయితే నేను గిల్లుతా, నువ్వు స్టార్ట్ చెయ్యి. ఎంతకి తెగించారా?
ఎగ్జా ఇందు ఇందులో జోక్ ఏం లేదు, ఇది నిజం.
ఇది నిజం,
ఇందులో జోక్ లేదు, నవ్వడానికి ఏం లేదు.
ఇది మేం కాదు,
ఏం లేదు. యా
ఇది మేము కాదు, ఇది కరెక్ట్గా అంటే నాకు తెలిసి ఇది ఎవరో ట్రిపుల్ ఆర్ టీమే క్రియేట్ చేసి ఉండొచ్చు కూడా.
చెప్పలేము.
గోస్ట్ గోస్ట్ మీమ్స్ అంటారు వీటిని,
కార్తిక్ కార్తికేయ
కార్తికేయ
చేసి ఉంటాడు కూడా.
ఇందులో నీ హస్తం ఉందా?
నేను ఒక్క సీక్రెట్ వెల్లడించవచ్చా?
Yes please please please.
ఎలాంటి Rajamouli ఎలాంటి దర్శకుడా అని కాదండి, ఈ సీక్రెట్ మాత్రం ఇది మాత్రం బాబోయ్, నేను నాకు అంటే నాకు ఇన్నేళ్ల నుంచి దాదాపు ఇరవై ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి తెలుసుగా, అసలు నాకు ఒక ప్రతిసారి ఒక కొత్తలా కనిపిస్తాడు కదా.
ఆ వెళ్ళడం చాటే ఏదో పెద్ద నేను వద్దంటే నేను వద్దంటే ఆగేటట్టు.
బాంబేలో ప్రీ రిలీజ్ ఈవెంట్ అయిపోయింది, మమ్మల్ని అలా పైకి ఓ నూట వంద అడుగులు ఉంటుందా, వంద ఓ ఎనభై అడుగులు ఉండొచ్చులే, మీకేం తెలుస్తుంది, ఇక్కడ నుంచి చూస్తే మీకు అలా అనిపిస్తుంది, మా పైనుంచి చూస్తే మా రోపులు కట్టి ఈయన గుర్రంలోంచి రావాలి, నేను బైక్లోంచి రావాలి. దీనికి మాకు రిహర్సల్స్. నేను ప్రీ రిలీజ్ ఈవెంట్కి రిహర్సల్స్ ఏంటి కార్తికేయ అన్న. అదే బాబా మామూలుగా ఒక ఒక పని చేయడుగా, ఇప్పుడు నువ్వు ఆయన గుర్రంలోంచి నువ్వు బైక్లోంచి రావు, గుర్రంలోంచి బైక్లోంచి రావడం ఏంటి, మామూలుగా ఇలా రావచ్చు కదా అన్న, పైనుంచి రావాలంట అన్నాడు, పైనుంచి రావడం ఏంటని రిహర్సల్ అయిపోయింది. రానే వచ్చింది ఆ తరుణం, మాకేం తెలియదు, వచ్చాం, ఊపాము, అందరూ ఫ్యాన్స్ అందరూ హ్యాపీ, వచ్చాం, ఇలా అనుకున్నాం, వెళ్ళిపోయి కూర్చున్నాం, సైలెంట్గా ఉన్నా, అంత అయిపోయింది. ఓ రోజు హైదరాబాద్కి వచ్చిన తర్వాత కార్తికేయ ఫోన్ చేశాడు, అన్నా అని. ఏ నాన్నా అన్న, కార్తికేయ అన్నా అన్నాడంటే ఏదో పెంట ఉన్నట్టే, అన్నా అన్నాడు.
ఏంటా
ఏం నానా అన్నా, ఇది ఫోన్లో కాదు సారీ, ఫ్లైట్లో తిరిగి వస్తున్నాం బాంబే నుంచి, ఫ్లైట్లో తిరిగి వస్తుంటే ఇదే కాన్వర్జేషన్ అవుతుంది.
ఫోన్లో కాదు ఫ్లైట్లో కాదు కాదు లీడ్ నన్ను చెప్పనివ్వండి.
ఆహా,
లీడ్లో షూటింగ్లో అసలు దీనికి ఏం సంబంధం లేకుండా షూటింగ్లో ఆ రోజు ప్యాకప్ చెప్పి అయిపోయిందని పంపించేస్తాం. తను వెళ్ళిపోతానికి అర్రే అని ఒక షార్ట్ అని గుర్తొస్తుంది. గుర్తే మళ్ళీ తారకం పిలువ అంటాను. వెళ్ళిపోతూ ఉంటాడు, ఎక్కడ పిలుస్తాడు అందుకని మెసేజ్ పెడతాడు, అన్నా అని పెడతాడు. కొంచెం కొంచెం
ఇది ఇది ఎలా అంటే రేపు ఆఫ్ అంటాడు, షూటింగ్లో కూడా కాదు అసలు, రేపు ఆఫ్ సుమా, రేపు ఆఫ్.
ఆఫ్.
సరే ఓకే ఆఫ్ అయిపోయింది, మనకు లేదు ఈరోజు, కాసేపు రిలాక్స్ అవుదాం, ఎందుకంటే గొడ్డు గొడ్డును బాధినట్టు బాధేసి ఉంటాడు, రిలాక్స్ అవుదాంలే అని చెప్పి అనుకుంటే కరెక్ట్గా రాత్రి పడుకునే టైంకి మెసేజ్ అన్నా అని ఉంటుంది. అయ్యి బాబోయ్ ఏదో నానా అనగానే అన్నా అంటాడు. నానా ఏమైంది, ఇది స్టార్టింగ్లో, నానా ఏమైందమ్మా, అన్నా ఏమనుకోకన్నా, చిచి ఏమ్మా ఏంటి, రేపు షూటింగ్ ఉందన్నా. ఓకే అలాగే. వెళ్ళి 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 వీడు అన్నా తగలయ్యా, వీడు తర్వాత వీడు అన్నా అని మెసేజ్ పెట్టడం మానేసి ఫోన్ చేసాడు డైరెక్ట్గా. పాపం ఏ అవసరం వచ్చిందో అని ఫోన్ ఎత్తేవాడిని, అన్నా అనేవాడు. ఏం కావాలి చెప్పు, ఇరిటేషన్.
స్టేజ్ మారిపోయింది, Stages of frustration.
ఇక స్టేజ్ మారిపోయింది. ఏంటి ఇప్పుడు రేపు రావాలా షూటింగ్కి, ఏం పెట్టావు పెంట? అదే అన్నా రేపు పొద్దున ఎనిమిదింటికి, ఎనిమిదింటికా నేను ఎక్కడో డిన్నర్లో ఉంటే ఇప్పుడు అన్ని మానేసి పొద్దున ఎనిమిదింటికి వెళ్ళిపోవాలి. ఇది వెళ్ళింది వెళ్ళింది, ఇది అవుతుంది డిస్కషన్. నెమ్మదిగా సడన్గా వాడు వచ్చి అన్నా అన్నాడు. ఏ అన్నా ఫ్లైట్లో ఇది ఇది
కాదు అదే కదా, ఇది మాకు వంద సార్లు చెప్పాడు. ఈడు అన్నా అని పెట్టాడంటే చాలు బీపీ రైజ్ అవుద్దని వంద సార్లు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసినట్టు చెప్పాడు. నేను ఫ్లైట్లోంచి వస్తా ఉంటే ముగ్గురు నలుగురు ఫ్లైట్ వస్తుంటే, బాబా నువ్వు ఒకసారి తారకానికి చెప్పు మంది ఉంది కదా అన్నాడు. సరే చెప్తాను
ఏది అప్పుడే చెప్పా పెంట అన్నా అనే పెంట అప్పుడే.
చెప్తే చెప్తే అంటే నేను వెళ్ళి తారక్ మీరు అది చెప్తారు కదా, ఇడు కార్తీక్ గాడు ఎలా అడుగుతాడు చెప్పండి అన్న. అంటే మనోడు లేచిపోయి ఎయిర్లో నుంచొని యాక్ట్ చేసి చెప్తున్నాడు, అన్న ఫ్లైట్లో జరుగుతుంది,
ఇది ఫ్లైట్లో, ఫ్లైట్ ఇంకా వెళ్తుంది, అలా గాల్లో ఉంది.
ఆ కార్తీక్ దగ్గర నుంచి మెసేజ్ వస్తుంది, నేను రియాక్ట్ అవుతాను చెప్తున్నాడు. మళ్ళీ మెసేజ్ ఎందుకు నువ్వు అడగరా అన్న, మాకు లైవ్ చూపించు, మాకు లైవ్ చూపించు, మాకు లైవ్ చూపించు అన్న.
సరే నాకు అర్థం కాదు, అరే లైవ్లో అడగరా అన్నాడు. అనగానే అన్నా అన్నాడు. ఏంటి అన్నా? నేను అదే అన్నా రేపు రాత్రి ఓ చిన్న పని ఉందన్నాడు. ఏ హలో ఏంటి పని అన్నా? నాకు తెలియదు ఇది సీరియస్ అని. అన్నా ఇప్పుడు ఆ బైక్ ఇది రాలేదు అంటే
ఇది నిజం, జోక్ కాదు, ఇది నిజం.
హైలైట్ ఏంటంటే సుమా, అక్కడ లైట్లు ఆన్ అవ్వలేదంట ఆయన కావాల్సినట్టుగా, ఆయన కావాల్సినట్టుగా ఫైర్ వర్క్స్ ఆన్ అవ్వలేదంట.
అదే అదే
ఇరిటేషన్ వచ్చేసి బిలీవ్ it or not, ఆ బైకు గుర్రాన్ని బాంబే నుంచి హైదరాబాద్కి తెప్పించి
అల్యూమినియం ఫ్యాక్టరీలో
తెప్పించి అల్యూమినియం ఫ్యాక్టరీలో మళ్ళీ సెటప్ చేయించి, మళ్ళీ క్రేన్లు భారీ భారీ క్రేన్లు ఒక రెండు మూడు తెప్పించి, వెనకాల ఆ స్ట్రోబ్ లైట్లని స్మోక్ అని ఒక మినీ ఈవెంట్ గ్రౌండ్లా తయారు చేసి దాన్ని ఆ ఎంట్రీలు మళ్ళీ షూట్ చేశారు ఆయన. What you see in that pre release event is not the live entries we did, it is the reshot entry.
yeah,
నేనే ఇంకా ఇంకా ఇంకేం మాట్లాడతాం, దండం పెట్టేసా బాబోయ్ నీకు దండం. ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడానా? లేదండి ఆ లైట్ సరిగ్గా ఆన్ చేయలేదంటాడు. లైట్
సీజీలో వేసుకోండి బాబు.
నువ్వు ఉన్నంత వరకు తెలుగు ఫిలిం ఇండస్ట్రీని ఎవరు ఏం చేయలేరురా. ప్రీ రిలీజ్ ఈవెంట్స్ అసలు ఎందుకు తెలుసు మాకు.
అసలు ఆ డెడికేషన్ అటువంటిది. మరి I'm telling that.
బాహు Tarak అంటే మనకి యమదొంగ అప్పుడంతా ఇంకా ప్రీ రిలీజ్కి రిహర్సల్స్ చేయించలేదు, కానీ ఆల్మోస్ట్ బాహుబలి అంతా మాకు బాగా ఎక్స్పీరియన్స్.
నాకు వల్లమ్మ మామూలుగా ఇందులో ఫ్రస్ట్రేషన్ వచ్చేసేది కదా, వల్లమ్మ దగ్గరికి వెళ్ళి మామూలుగా అమ్మా ఏంటమ్మా తుక్కు తుక్కు కింద కూడా అసలు అంటే పిచ్చి నాన్న పిచ్చి ముదిరిపోయింది అది, అది ముదిరిపోయిందమ్మా అని. ముదిరిపోయింది అనగానే సరే ఏదో చెప్తున్నారు కదా వల్లమ్మ అని. ఆ రోజు నిజంగా ముదిరిన పిచ్చిని చూశాను నేను, ముదిరిపోయింది దీనికి పైగా అంటురోగం కాదు అది, పక్కోడికి అంటుకొని వాడికి వస్తుందా లేదు, అది ఓన్లీ ఆయన ఒక్కడి దగ్గరే ఉంటుంది ఆ వ్యాధి.
కానీ గ్రేట్ తెలుసా, ఎందుకంటే ప్రీ రిలీజ్ ఈవెంట్స్ని కూడా అంత డెడికేషన్తో చేయడం అనేది నేను ఓన్లీ రాజమౌళి గారితోనే మాత్రమే చూశాను.
నీకు ఇంకా సబ్జెక్ట్ అర్థం కాలేదు. అంత డెడికేటెడ్ హీరోస్ ఉన్నారు కాబట్టే ఆయన అలా చేసుకుంటాడు.
అర్థమైంది నాకు.
అది I'm telling that.
Yeah, of course I know I know. లక్కీగా బాహుబలి ప్రీ రిలీజ్లో ప్రభాస్ గారు కరెక్ట్గా దిగారు, లేకపోతే మళ్ళీ ఆయన్ని కూడా ఆయన కూడా రిహర్సల్స్ జరిగాయి కదా ముందు రోజు, అన్ని రిహర్సల్స్ పైన నుంచి రావడం అన్నీ అయింది ఆయనకి, కానీ కరెక్ట్గా వచ్చింది లైట్ అది. అయితే సాంగ్ మొత్తం రీషూట్ చేద్దామా? తారక్ చరణ్ ఇద్దరు మట్టిలో స్టెప్ వేస్తున్నప్పుడు దుమ్ము సరిగ్గా ఎగరలేదు.
అది ఇది నిజం, ఇది ఇది పెద్ద ఇది కాదు, ఇది మేము కాదు, నిజమే.
ఇది
దుమ్ము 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 దుమ్ము.
ఏం మాట్లాడుతున్నావురా, మళ్ళీ సాంగ్ మొత్తం రీషూటా? ఆ దోస్తీకి మన ఎంఎస్ నారాయణ గారి ఎక్స్ప్రెషన్, నాటు నాటుకి మళ్ళీ ఎక్స్ప్రెషన్, జననీకి ఎక్స్ప్రెషన్ అయింది, గడ్డ కట్టింది. Okay next.
జనవరి నెలలో పల్లవి చేస్తాం.
ఓకే,
ఆరు నెలల తర్వాత జూన్లోనో జూలైలోనో చరణం చేస్తాం.
సెకండ్ అండి.
నెక్స్ట్ ఇయర్ మార్చిలోనో ఎప్పుడో దాని రికార్డింగ్ అంటాడు.
దేనికండి వీళ్ళు
ఆ పల్లవి ఏంటో అసలు ఏ సినిమా కోసం పనిచేస్తున్నామో అది ఎందుకోసం పర్పస్ మర్చిపోతాం,
చేసే మూడు ఉత్సాహం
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 సర్వనాశనం అయిపోతుంది.
ఇంట్రెస్ట్ పోద్ది.
నాకు ఇంట్రెస్ట్ పోయింది.
తగలెట్టండి నిరంజన్ గారు, తగలెట్టండి.
అంటే కీరవాణి గారు లోపల ఎంత ఫ్రస్ట్రేషన్ ఉన్నా ఆయన ఎంత కంపోజ్గా చెప్పారో లోపల ఇదనమాట ఆయన.
అది అదే ఆయన అసలు మొన్న ఇంటర్వ్యూలో నా క్వశ్చన్ అడగడానికి రీజన్ కూడా అదే, మన జయమ్మ పంచాయతీ జరుగుతూ జరుగుతూ అది చూసి వచ్చి అడిగి తగలెట్టండి నిరంజన్ గారు, తగలెట్టండి. నెక్స్ట్, ఎలాగో మూవీ రిలీజ్ అయ్యాక ఈ డ్రెస్సులు వాడరు కదా, తర్వాత నాకు ఈ షర్ట్స్ ఇచ్చేయరా సార్ ప్లీజ్.
ఇప్పుడే మాట్లాడుకున్నా
బాబోయ్ ఇప్పుడే మాట్లాడుకున్నాం. ఆ షర్ట్స్కి చాలా మంది వెయిటింగ్,
వెయిటింగా?
friends, family,
promotion అయిపోతుంది, friends and cousins.
ఓ అంటే ఫ్రెండ్స్ అండ్ కజిన్సే కాదు, అక్కడ ఫ్యాన్స్ కూడా వెయిటింగ్. మీరు పెట్టారంటే ఫ్రాంచైజ్
ఫ్యాన్స్కి తయారు చేంజ్ చేసి చేంజ్ చేసినట్టున్నారు.
అవునా?
merchandise వెబ్సైట్లో
చేశారా merchandise?
Merchandise merchandise
వెబ్సైట్లో
Okay okay next.
వెబ్సైట్లో.
Introvert me giving seminar in class, my friends behave like this. ఒక దానయ్య గారు మాట్లాడుతుంటే you behave like this, పాపం చూడండి.
ఎంత మాట్లాడారో ఆయన, మాట్లాడిన నాలుగు ముక్కలే ఎంతో మాట్లాడారు.
Next, N T R and R C at R R R movie pre release event January second.
ఇది మీరే పంపించినట్టున్నారు కూడా కదా మాకు, మీరు ఈయన పంపించారు కూడా. అది
నెక్స్ట్,
వెంకీ గారు, మీకు స్కార్పియో గురించి ఏమైనా తెలుసా?
అయ్యో దానికే బ్రహ్మాండమైన బండి, డీజిల్ బండి అయినా పెట్రోల్ పికప్ అంట, మంచి మైలేజ్ కూడా ఇస్తున్నాను విన్నాను. అది కనుక కొంటున్నారా మీరు?
అయ్యో, నేను అడుగుతుంది స్కార్పియో కార్ గురించి కాదండి, జోడియాక్ సైన్ గురించి.
అంటే
అదొకసారి మళ్ళీ
ఇంకొకసారి
ఎగ్జాక్ట్లీ ఒక్కసారి
అదొకసారి మళ్ళీ వేస్తే బా.
ప్లీజ్ రిపీట్.
ప్లే చేయండి.
వెంకీ గారు, మీకు స్కార్పియో గురించి ఏమైనా తెలుసా?
అయ్యో దానికే బ్రహ్మాండమైన బండి, డీజిల్ బండి అయినా పెట్రోల్ పికప్ అంట, మంచి మైలేజ్ కూడా ఇస్తున్నాను విన్నాను. అది కనుక కొంటున్నారా మీరు?
అయ్యో, నేను అడుగుతుంది స్కార్పియో కార్ గురించి కాదండి, జోడియాక్ సైన్ గురించి.
నవ్వేంట్రా?
ఇలాంటివి చాలా ఉన్నాయి. అంటే ఎగ్జాక్ట్లీ మీ లిప్ మూమెంట్లతో సహా మ్యాచ్ అయ్యేలాగా వేరే సినిమా డైలాగుల్ని పెట్టి మ్యాచ్ చేసినవి, వాటిలోంచి కొన్ని తీసాం. నెక్స్ట్.
నాన్ వెజ్ తినరా?
నా వల్ల కాదండి. నాకెందుకో కోళ్ళను చూస్తే నా చెల్లెల్లాగా, మేకలను చూస్తే నా తమ్ముళ్ళలాగా అనిపిస్తుంటాయి.
ఈ రియాక్షన్ అదిగో పోని ఈ ఈ వీడియో చూసి దీనికి సాక్ష్యం ఫస్ట్ తిరిగింది ఎవరు? ఫస్ట్ రియాక్షన్ ఇచ్చింది ఎవరు? నాన్ వెజ్ అడిగాడు ఫస్ట్ రియాక్షన్, వాడు తిరిగాడు.
చరణ్ దొరికిపోయావు, దొరికిపోయావు.
చూడండి మళ్ళీ కావాలంటే మళ్ళీ రివైండ్ చేయండి. అది చరణ్ తిరిగినందుకు నేను రియాక్ట్ అయ్యాను అక్కడ.
ఏంటి frame to frame, frame to frame
ఆ frame to frame వెళ్దాం కావాలంటే.
నాన్ వెజ్ తినరా?
నా వల్ల కాదండి. నాకెందుకో కోళ్ళను చూస్తే నా చెల్లెల్లాగా, మేకలను చూస్తే నా తమ్ముళ్ళలాగా అనిపిస్తుంటాయి.
అదిగో నవ్వుతున్నాడు ఆల్రెడీ ఆయన. అదిగో అది
అలా అంటాడు కానీ మహానుభావుడే.
మహానుభావుడు.
ఓకే నెక్స్ట్. ఆర్ఆర్ఆర్ అసలైన అర్థం తెలుసా మీకు?
రాను రాలేను రాలేక
రాను, రాలేను, రాలేకపోతున్నాను, లేదు వస్తున్నాను, వచ్చేసాను, అది ఇప్పుడు. ఓకే నెక్స్ట్. మీరు ఎక్కడికి వెళ్ళినా వీళ్ళే కనిపిస్తున్నారేంటి ఆ మధ్య ప్రమోషన్స్ లో? అక్కడ అక్కడ మీరు హాల్లో ఉన్నారు, క్లాస్ రూమ్లో ఉన్నారు, అక్కడికి బాత్రూంలో కూడా మీరు. మీకైనా గుర్తుందా అసలు రోజుకి ఎన్ని చేశారో ఏమిటో ఆ ప్రమోషన్స్?
లెక్క మానేసావు.
టక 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 టక.
టైం అంతే, ఇంక లైక్ ఎన్ని అన్నది లేదు. పొద్దున్న ఎనిమిదింటికి మొదలు పెడితే సాయంత్రం ఎనిమిదింటికి వదులుతారు అంతే.
ఆ టైంలో మీకు అనిపించుంటుంది నేను సమయాన్ని నేను ఎక్కడంటే అక్కడ ఉంటాను అని. అంటే మీమర్స్ రాజమౌళి గారు లాగానే సినిమా మీద ప్రీ రిలీజ్ల మీద ఎంత ఇంట్రెస్ట్ అయితే పెడతారో అంతే ఇంట్రెస్ట్తో ఇన్ని తయారు చేశారు. వాటిలోంచి కొన్ని సెలెక్ట్ చేశాము ఇవాళ. So thanks to all the memers. It was fun. అంటే it was not hurting but it was fun.
వాళ్ళ క్రియేటివిటీకి నిజంగా హ్యాట్స్ ఆఫ్. అంటే వాళ్ళు చేసి పర్ఫెక్షను, చేసి టైమింగ్. అంటే నేనైతే సంవత్సరాలు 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 చేస్తాను, ఇలా రిలీజ్ అయిందంటే అలా చేస్తూ ఉంటారు వీళ్ళు మీమ్స్.
అవును,
రియల్లీ హ్యాట్స్ ఆఫ్.
మళ్ళీ ఇప్పుడు మార్చ్ ట్వంటీ ఫిఫ్త్ తర్వాత వాళ్ళకి ఎప్పుడు అవకాశం ఇస్తారంటారు?
వాళ్ళకి నేను పెద్ద అవకాశం ఇవ్వక్కర్లేదు, వాళ్ళు నేను ఏం చేసినా వాళ్ళు వేసుకుంటూనే ఉంటారు నన్ను.
అంటే కాదు, నెక్స్ట్ సినిమా ఎప్పుడు స్టార్ట్ అవుతుందో దాని గురించి వాళ్ళు మీమ్స్ వేసుకోవాలి కదా.
నేను చెప్పక్కర్లేదు, నేను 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 చేయకపోయినా ఎప్పుడు స్టార్ట్ చేస్తానన్న దాని మీద కూడా మీమ్స్ చేస్తారు, వాళ్ళు వేసేస్తారు.
వాళ్ళే వేస్తున్నారా ఈ మధ్య? మీరు వాళ్ళ డేట్లు చూసుకొని మీ డేట్లు పెట్టుకుంటున్నారా?
బట్ కాకపోతే నిజంగా ఆయన అన్నట్టు ఈ వన్ సైడ్ కొట్టుడున్న ఈ ఇంటర్వ్యూలో ఆవిడ దగ్గర నుంచి రావడమే తప్ప అదే మంచి ఎంటర్టైన్మెంట్ ఇచ్చిన మీమర్స్ అందరికి కూడా హ్యాట్స్ ఆఫ్ నిజంగా.
Thank you నన్ను బతికించినందుకు. చరణ్ మీరు కూడా ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
అదే ఇదే మాట,
లేదు
సేమా?
వన్ సైడ్ కొట్టుడు కాకుండా.
లేదు, మీకు మీకు శ్రమ లేకుండా వాళ్ళు చూసుకున్నారు, అలా చూశాను.
Thanks, thank you. So thank you so much. Waiting for March twenty fifth ఎదురు చూస్తూ ఉన్నాము.
Thank you
ఇక అయితే ఆపేదే లేదు, అంతేగా? ఇంకే రకంగానూ ఆపేది లేదు.
ఇంకా ఆగదు,
అది మీరు మర్చిపోయింది ఏంటంటే ఆర్ఆర్ఆర్లో కరోనాలో కూడా ఒక ఆర్ ఉంది, అందుకని ఆర్ కూడా వచ్చింది. ఇంకా ఏ ఆర్లు లేవు, ఓన్లీ ఆర్ఆర్ఆర్ మాత్రమే.
అంతే.
Thank you so much.
thank you
Thank you so much.
Finally
thank you
Thank you thank you.
meeting all three of you. Thank you, thank you.
Thank
thank you so much.